Compound wall, lock system ఇవన్నీ బాగా చేసారు. ఆ?
ఆ రోజు వచ్చి చెప్పినా కదా.
ఆ. ఇది లైబ్రరీయా? ఇది room class?
Library.
Good morning, good morning. Which class you are?
Sixth A sir. Sixth class.
A.
Sixth class.
How many sections are there?
Sir, two sections sir. Each class two sections from fifth to tenth.
Uh, each class two sections from fifth to tenth.
Yes sir. A and B.
Admissions are from fifth only.
Ah, yes sir. Yes sir.
Uh, each section has got how many students?
Sir, around thirty to forty, in between thirty to forty sir.
అంటే మన sanction strength is forty.
Forty forty sir.
But sometimes
Yeah sir. Yeah sir. Sir.
Very good. What is lunch time? One o'clock.
One thirty sir. One thirty sir.
One thirty.
Sir, this is the last period, instruction hours last period sir.
తర్వాత after lunch?
After lunch one to one thirty to two thirty lunch break, two thirty to four thirty study hour sir.
Okay. No teaching class, only study hours.
Ah, one, that, that means we teachers will be available in the class. Uh, we will teach something or we will give some work or we will make them to read sir. Any subject, daily one subject.
Very good. ఆ పుస్తకం తిన్నాను. అచ్చా, ఇది library class.
Ah, library sir. They take books from the library and we are making the students uh, uh, habit of reading sir.
Champa. Reading books.
Ah, sir. That's why they take uh, uh, any book and they read sir.
Very good, very good. ఏ ఊరు బాబు? ఏం పేరు నాన్న? బాగా చదువుతున్నావా? ఎట్లా చదువు మంచిగా ఉందా? ఆ? ఇది ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా?
English medium.
English medium, very good. బాగా ఇంగ్లీష్ మీద కాన్సన్ట్రేట్ ఎక్కువ చేయాలి. భవిష్యత్తు అంతా ఇంగ్లీష్ మీద ఉంటుందిరా బాబు. తిండి మంచిగా ఉందా?
మంచి.
ఏం ఇస్తారు తిండి? నార్మల్గా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఏమి ఇస్తారు, లంచ్ ఏముంటుంది, డిన్నర్ ఏముంటుంది?
కిచిడి.
చూడమ్మా,
ఇప్పుడు ఎందుకైందని అడుగుతా కానీ అడగలేదు.
లేదు.
ఇప్పుడు ఎందుకైందని అడగారు.
నువ్వు ఏం దింపు ఏం చేయవు, దానిలో ఎసరు పోయరాదు. నువ్వు ఏమని దింపు ఏమన్నా చేయి. అదే చూడు ఎంత బియ్యం బియ్యం ఏముంది మొత్తం
కాదు, రెండు కాదు.
మొత్తం బియ్యం ఏముంది. తీ అది ఫోటో తీయాలి. నేను కలెక్టర్ పెట్టు. అరగదు.
ఇప్పుడు వచ్చింది కానీ కానీ
మెయిన్ అదే దీంతో ఇది అన్ని సార్లు లేదు సార్, నేను
మరి మీరు స్పెషల్ ఆఫీసర్ మీరేమన్నా ఏం చేస్తున్నారు సార్ మరి?
ఇంకా ఇంకా వేరే మసాలా
ఆ.
ఇది సింక్ ఐటమ్ సార్. ఇది అంటే డ్రై కర్రీ ఒకటి సార్. తర్వాత ఇది పప్పు, ఇది ఒకటి పప్పు చారు కాకుండా మళ్ళీ చారు ఒకటి ఉంటుంది సార్.
ఏది
నెక్స్ట్
చారు చేయలేదా? చారు చేయలేదు ఇంకా.
చేసింది ఆల్రెడీ.
ప్లస్ చల్ల ఇది ఇది కంప్లీట్ చారే కదా సార్.
ఇది చాలా ఈ చింతపండు ఉంది.
ఇది చింతపండు సార్, చింతపండు.
ఎటువంటి కనబడుతుంది.
అవును సార్, కంప్లీట్ చారు సార్.
అదే చారు కాదు నా నీళ్ళే కనబడుతుంది బాబు. చింతపండు చారు నేను తినలేను కదా, అది కూడా పెట్టుకున్నాను.
వాటర్ గడ్డ పలుతుంది.
సార్ ఎక్కువ చింతపండు కూడా వే- వేయొచ్చు సార్.
చూడరా బాబు.
అంటే కొంచెం కావాలని ఆ, నేను అబ్జర్వేషన్ చేస్తాను సార్.
అదే మళ్ళీ అదే అంటున్నావు, చిక్క చేయాలి.
చిక్కగా చింతపండుతో చేసినప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది
అది పట్టు. మొత్తం గంజ ఇరవై ఇరవై లీటర్ల గంజ.
సార్.
దీనిలో మొత్తం ఇరవై ఆరు లీటర్లు కావాలంటే మొత్తం నింపితే ఇరవై ఆరు లీటర్లు అవుతుంది.
సార్
ఈ ఉన్న క్వాంటిటీ ఏదైతుందో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది,
అవును, కరెక్ట్ సార్.
వన్ థర్డ్ ఉంటే టూ థర్డ్ నీళ్ళు పోయాలి.
సార్
మనం ఏదో నార్మల్ ఏదైతుందో టూ థర్డ్ పెరుగుంటే వన్ థర్డ్ పోయాలి. నువ్వు వన్ థర్డ్ పెరుగు పెట్టి టూ థర్డ్ నీళ్ళు పోస్తే అది ఏంది? అది అది చూడు, అది గిన్నె
నేను మొత్తం డైల్యూట్ చేయడం అంటలేదు సార్.
మరి చేయబడి కాదే.
Yes sir.
నీకున్న పిల్లల ప్రకారం స్ట్రెంత్ ఇరవై ఆరు లీటర్లు కావాలంటున్నావు.
ఎస్
ఇరవై ఆరు లీటర్లు అంటే ఒక లీటరు పది మంది వస్తారు.
సార్.
నేను మూడు వందల మంది పిల్లలు ఉన్నారు.
అవును సార్.
ఒక లీటర్ పది మంది పోయాలి.
సార్.
పోస్తావు, తప్పులేదు దాంట్లో.
అవును సార్.
అంటే ఈ మొత్తం గిన్నె నిండితేనే నీకు వస్తుంది.
మొత్తం మందికి వస్తుంది.
అది
సార్.
నీకు ఈవెన్ థర్టీ పర్సెంట్ లేదు పెరుగు దాంట్లో,
సార్.
థర్టీ పర్సెంట్ లేదు పెరుగు అంటున్నాను నేను. దానికి కారణం ఏం చెప్తున్నావు? ముందు దినం సేమియా చేసినావు విను సార్, ముందు దినం సేమియా చేసినా కాబట్టి అది పాలు తక్కువ నేను చెప్పి అంటున్నావు.
సార్ ఎస్. కొద్ది సార్, కొద్ది సార్, అంతే sir.
నువ్వు అనేది అదే కదా. నువ్వు నిన్న సేమియా చేసినప్పుడు ఏదైతే సేమియాకు వేరే మిల్క్ వస్తుంది.
Sir
సేమియాకి ఏదైతుందో ముందు దినంకు పెరుగు చేసే పాలను దాన్ని వాడరు. నువ్వు సేమియా స్వీట్ ఇవ్వదలుచుకున్నట్టయితే, సేమియా చేయదలుచుకున్నట్టయితే దానికి separate milk you have to have.
sir yes sir, that is అది అది మాత్రం
ముందు దినంకు పెరుగు వచ్చే పాలను ఏదైతుందో నేను సేమియా చేసిన చెప్పంటే ఎట్లా బాబా? అది
సార్.
సేమియా అంటే స్వీట్
ఎస్ సార్. అంటే మీరు అన్నట్టు సేమియా ఈ రోజు సర్వ్ చేద్దామని అనుకున్నట్లే వన్ డే బిఫోరే మనం మిల్క్ కూడా ఇంక్రీజ్ చేయాలి.
తెచ్చుకోవాలి. నువ్వేం చేసినావు? తెచ్చుకోక ఏం చేసినావు?
ఎస్ సార్,
రేపటి పాలలో సగం సేమియాకు వాడేసినావు.
వాడేస్తాను సగం అని కాదు.
అంటే నిన్న సేమియా కోసం పాలు సేకరించలేదు.
ఓకే, మీరు అన్నది అవును సార్. మిల్క్ కూడా ఇంక్రీజ్ చేశారు సార్, క్వాంటిటీ కూడా ఇంక్రీజ్ చేశారు. ఈరోజు సార్ చెప్పారు మళ్ళీ ఫోన్ చేసి.
నువ్వు రేపేం చేస్తావు నాకు తెలియదు నాయన.
సార్ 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 అంటే సార్ ఎస్ ఎస్ సార్, అవును అవును సార్.
నేను ఇవాళ వచ్చిన ఇవాళ పరిస్థితి చెప్తున్నా నేను. నేను ఇవాళ పరిస్థితి చెప్తున్నా నేను.
సార్
నువ్వు రేపేం చేస్తున్నావు అడుగుతలే నేను.
సార్ లేదు సార్.
ఇవాళ పరిస్థితి ఏదైతే బియ్యం నానబడ్డది, పప్పు పలసగా ఉన్నది, పెరుగు ఏదైతే ఉందో twenty five percent thirty percent మధ్య పెరుగున్నది.
సార్
దానికి కారణం ఏదైతుందో ఇవాళ అవార్డుతో.
నాన్ వెజ్ పెడుతుంది కదా మూడో తారీఖున, నాలుగో తారీఖు.
నెల రోజులు అవుతుంది మాకు మాంసం లేదు. నేను అడిగిన వారానికి ఎన్ని రోజులు మాంసం నాన్ వెజ్ ఇస్తారంటే
బుక్
Fourteenth November we supplied mutton.
నెల రోజులే మాంసం లేదు నాన్ వెజ్ అని చెప్పి అంటున్నాను.
ఫోర్టీన్త్ నవంబర్ రోజున మాంసం పెట్టమని నాన్ veg పెట్టమని sir.
On Children's Day you didn't eat mutton?
Fourteenth నవంబర్కి ఇయర్ కూడా ఈమని కూడా చెప్తా.
ఆ, కాదు, అంటే ఆ రోజు నాడు ఏమే నే- నేను every every Wednesday పెట్టమని చెప్పి చెప్పిన.
Mutton, fourteenth November mutton we gave, sir. That is this month only.
మళ్ళీ చెప్పు.
సార్, ఈ మంత్లోనే already once mutton and chicken supply చేశాం సార్.
వాళ్ళు చెప్తున్నా, నేను అడుగుతాను కదా, తిన్నది వాళ్ళు, నేను కాదు.
Fourteenth November you didn't eat.
ఇంతకంటే ప్రాంత చేత కాదు అంటుండు. ఎందుకు పిల్లల్ని ఇబ్బంది పెడతారే? ప్రభుత్వం కలిసి సొమ్ము తీసుకుని తీసుకుంటా.
కానీ ఒకటేసారి వచ్చింది.
వాళ్ళన్నారే, నేను నాకేం కోపం
వాళ్ళంటే చిన్న పిల్లలు నేను ఇప్పుడు నేనే అనట్లేదు సార్. అంటే Sir, నేను యాక్చువల్గా నేను అబ్జర్వ్ ఫ్రాంక్లీ
కాదు బాబు, I'm sorry. నేను టాయిలెట్ల కాడికి వచ్చి కాదు కాదు బాబు, మీరు టాయిలెట్ల కాడికి వచ్చి నేను సాటిస్ఫై వ్యక్తం చేసిన, నాకేదో అందామంటే అనరాదా?
ఎస్ సార్, మీరు వట్టిగా ఎందుకు అంటారు సార్?
నా మరి ఎందుకు బాబు నాకు చెప్పేది?
మీరు అబ్జర్వేషన్ చేసిందే చే- ఖచ్చితంగా అంటారు.
నాకెందుకు చెప్పు బాబు, పిల్లలు మంచిగా ఉండాలని చెప్పంట.
ఎస్, షూర్ సార్, వాళ్ళ బెనిఫిట్ కొరకు
నేను గతంలో అబ్జర్వ్ చేసినా ఇప్పటికి చాలా ఇంప్రూవ్మెంట్ ఉందని చెప్పి అంటాను. నేను టాయిలెట్లు బెటర్ అయినాయి చెప్పాను, కాంపౌండ్ వాళ్ళు బెటర్ అయిందని చెప్పాను అన్నానా లేదా?
సార్. అవును సార్, అవును సార్, ఖచ్చితంగా.
చదువు మంచిగా ఉందని చెప్పానా?
అవును సార్.
తిండి కూడా మాత్రమే ఏదో పిల్లల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పాను.
సార్.
రాగానే వంటగదిలో చూస్తే మొత్తం నాన్వాల పడ్డది.
సార్.
రాగానే వంటగదిలో చూస్తే రెండు గిన్నెల వండేది ఒక గిన్నెల వండి చుట్టూ మొత్తం నాన్వాల పడ్డది.
సార్, అది
దానికి కారణం మీరే చెప్తున్నారు, రెండు గిన్నెల వండాల్సింది ఒక గిన్నె వండడంతో నామాలు పడ్డదని చెప్పని వాళ్ళ పిల్లలు కూడా అదే చెప్తున్నారు.
వండాల్సింది. అవును అవును సార్.
అదేమైతే అరగది, ఇండైజెషన్, కడుపు నొప్పి, ఇదివరకు మొన్న పొన్న చచ్చిపోయింది.
ఉమ్, సార్.
మనం కోరుకోము బాబు, జరిగింది చెప్తున్నా.
హాయ్, ఎక్కడైనా జరగవచ్చు కానీ
పప్పు రసం పోసేది ఏదైతే పప్పునే పలస చేసిండ్రు.
సార్.
ముప్పై లీటర్లు పెరుగు పోసేది ఏదైతుందో ఆరు లీటర్ల పెరుగు చేసిండ్రు. దానికి కారణం ఏంటంటే ముందు దిన సేమియాకు పాలు వాడినాం కాబట్టి పాలు కొరత వచ్చిందని మీరే జవాబు చెప్పిండ్రు.
సార్.
నేను అన్నీ కాదు కదా ఇవన్నీ.
ఏ, లేదు సార్, మీరే మీ ఒపీనియన్ ఏది కానీ.
మరి నేను చూసి I to rectify Babu, I try to get it improve. ఈరోజే కలెక్టర్ గారితో మాట్లాడతా, మాట్లాడి put it on paper, see that food is quality is little improved. తప్పకుండా I make attempt. కానీ చదువు మాత్రం బాగా. Please concentrate on studies. ఎందుకంటే ఇంత కష్టపడి ఇక్కడ దాకా వచ్చిన బాబు, మన తల్లిదండ్రులు అందరూ మన మీద ఆశలు పెట్టుకున్నారు. ఇలా ఈ residential schools are better schools compare to other government schools. Residential schools are better schools, teaching is also better. దాన్ని మనం ఉపయోగించుకుందాం. ఒకటి మాత్రం ఏదైతున్నదో ఫుడ్ సప్లై కాడ కొరత ఉన్నది. ఫుడ్ సప్లై కాడ ఏదైతుందో మెయింటైన్ చేయలేకపోతున్న కారణం ఏదైనా కానీ దాన్ని ఏదైతుందో నేను కలెక్టర్ గారే కాదు గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్తా. తీసుకెళ్ళి ఏదైతుందో అది try to get it. Please take care. Thank you.
Daily మీరు రాస్తారు ఇది. అరే ఓకే, ఇచ్చుకోవచ్చు కానీ పేరెంట్స్ కూడా ఐడియా ఉంటుంది.
మనకు ఇంప్లిమెంటేషన్ ఇవాళ కాదు, ఈ రోజు మెనూ కానీ సార్, మనకు కొత్త మెనూ ఇంకా అది ఈ రేట్స్కు ఎట్లెట్లా అనుగుణంగా ఉంటుందో దాని ప్రకారం మెనూ పంపిస్తాను మీకు.
ఎప్పుడు సార్? సంవత్సరం అయిపోయినాకనా?
ఇది ముప్పై ఈ ముప్పై రోజు ముప్పై తారీఖు కూడా పంపిస్తాను.
సంవత్సరం అయిపోయినాకనా సార్?
ఇది ఈ రోజు లేదు సార్, అది సొసైటీది సార్.
ఉన్నారా?
గురువారం
థర్స్డే.
సార్, అదే గురువారం అనుకో, ఆ రోజు నాకు యాదకొస్తాయి.
గురువారం, గురువారం, గురువారం.
గురువారం ఏదైతుందో నేను నాన్ వెజ్ డేనే కాదు.
Sir, that is Children's Day కాబట్టి ఆ రోజు
కాదు సార్, ఈ రోజు ఈ రోజు రాకుంటే ఇస్తున్నాం.
ఆ రోజు
స్పెషల్ వాళ్ళకి పెట్టాలి అన్న ఉద్దేశంలో వెడ్నెస్డే రోజు వెజ్ సప్లై చేసి ఈ వెజ్ని నాన్ వెజ్ ఇక్కడ పెట్టారు
అలా.
ఓకే, ఆల్రెడీ
సార్.
ఎస్
ఆ రోజు
చేసాం చేసాం.
ఎస్
చిల్డ్రన్స్ డే కాబట్టి.
మీరు ప్రకారంగా ఫోర్టీన్త్ నాడు పెట్టితే ఇవాళ ఏం డేట్ బాబు?
Today is twenty sixth sir.
అంటే ఈ మధ్యలో మళ్ళీ ఒక దినం రావాలి కదా.
After that again once I supplied
మళ్ళీ ఒకసారి chicken వచ్చింది
రాలేదని చెప్పిన ఈయన కూడా ఫోర్టీన్త్ నాడు
chicken, sir.
సార్. సార్ అంటే సార్ ప్లీజ్ సార్, మీరు ఎవరిని అడిగినా.
ఇవ్వలేదని అన్నాడు. అది అడిగిందంటే.